నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. ఈరోజు ఐస్ క్రీమ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది ఇష్టంగా తినే ఐస్ క్రీము మీ ముందుకు తీసుకొచ్చానండి. నా వీడియో మొత్తము చివరి వరకు చూడండి, ఎలా చేయాలి అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. ఒక గిన్నెను, తడితో ఉన్న గిన్నెనే తీసుకోవాలండి. ఇందులోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ను తీసుకోవాలి. స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పాలను మంచిగా మరిగించుకోవాలి. పాలు పొంగకుండా చూసుకోవాలి. పాలను దగ్గరుండే మరిగించుకోవాలండి. పాలు మంచిగా మరిగితేనే ఐస్ క్రీము చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను. మీరు 1 లీటర్ అయినా తీసుకోవచ్చు, హాఫ్ లీటర్ అయినా తీసుకోవచ్చు. పాలు మాత్రము పొంగనివ్వకుండా మంచిగా మరిగించుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. 1 స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. 2 స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. కూల్ పాలనే, అంటే వేడి చేయని పాలనే మనము ఇందులో పోసుకోవాలి. పోసి స్పూన్తో ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. క్రీమ్ లాగా కలిపేసుకోవాలి. చూడండి, స్పూన్తో చూపిస్తున్నాను, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లోనే మనం కలుపుకున్నాము కదా మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నదంతా పోసేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్రీమ్ లాగా రెడీ అయ్యేంత వరకు ఇలాగే మరిగించుకుంటూ ఉండాలి. ఇందులోకి మనము తీపి ఎంత అవసరం ఉంటుందో అంతవరకు షుగర్ని వేసేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ని వేసానండి. మీరు మీ తీపికి తగినట్టుగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా క్రీమ్ లాగా రెడీ అయిపోయిందా. ఇప్పుడు ఇలా క్రీమ్ లాగా రెడీ అయిపోయినాక చల్లగా చేసేసుకొని మిక్సీ కప్పు తీసుకొని చల్లగా, పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ కప్పులో వేసేసుకోవాలి. స్పూన్ వరకు వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలి. క్రీమ్ మిల్క్ని వేసేసుకోవాలి ఒక కప్పు వరకు. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మంచిగా రెడీ అయిపోయింది కదా. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్ అయినా గాజు బాక్స్ అయినా ఎందులోకైనా తీసుకొని మనము పట్టుకున్నదంతా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 6 to 8 hours వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 6 to 8 hours తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రూమ్ టెంపరేచర్లో పెట్టిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ కప్పులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఆపుతూ ఆన్ చేస్తూ ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మనము పట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. అదే బాక్స్లో వేసేసుకొని ఇందులోకి కాజు బాదము సన్నగా కట్ చేసుకొని పైన గార్నిష్ కోసము వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 8 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 8 అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏరుబోయే బాక్స్లోనైనా మనము పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఐస్ క్రీము. మూత తీసి చూపిస్తే చూడండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్పూన్తో తీసి చూపిస్తున్నాను.
ఎంతో టేస్టీగా ఉండే ఐస్ క్రీము రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. పెద్ద ఐటమ్స్ కూడా మనకి ఎక్కువ అవసరం లేదండి. చాలా అంటే చాలా తొందరగా మనము పిల్లలకి రెడీ చేసి ఇవ్వచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఐస్ క్రీము బయట కొనే అవసరం లేకుండానే ఇంట్లోనూ రెడీ చేసి ఇవ్వచ్చండి పిల్లలకి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది.